ప్రకటించిన I P two thousand twenty five రిజల్ట్స్లో మరి ఆల్ఫోర్స్ మరోసారి తన సత్తా చాటుతూ గత కొద్ది సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం.
అనేలు
ఏదో ఒక గ్రూప్లో మరి నాన్ స్టాప్గా స్టేట్ ఫస్ట్ మార్క్ సాధిస్తూ సంచలనం సృష్టిస్తుంది. ఆల్ఫోర్స్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ కాకుండా ఐఐటి మెయిన్లో కావచ్చు, లేకపోతే అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రిజల్ట్స్లో కావచ్చు, నీట్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో కావచ్చు, ఇవాళ ఆంధ్ర కార్పొరేట్లకు ధీటుగా ఒక తెలంగాణ విద్యా సంస్థ మరి సంచలనమైన ఫలితాలు సాధిస్తుంది అంటే that is only మరి ఆల్ఫోర్స్.
కిందికి పెట్టబ్బా, లోగో మీద కనబడదు. కిందికి పెట్టు. లోగో అత్తనే ఉంది. లోగో అత్తలేదు.
ఒక చక్కటి ప్రణాళికలతోటి, సిస్టమేటిక్ మరి ప్లానింగ్ తోటి, మరి మంచి క్రమశిక్షణతోటి అద్భుతమైన ఫలితాలతో ఈసారి కూడా మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫలితాలు చూసుకున్నట్లయితే చరిత్రలోనే కనీవిని ఎరగని రీతిలో మరి ఇంతవరకు ఇంటర్ బోర్డు చరిత్రలో ఎప్పుడు కూడా రానన్ని మార్కులు nine hundred and ninety seven out of thousand marks. BiPC మరి మా స్టూడెంట్ కొత్తపల్లి గర్ల్స్ అమ్మాయి, కరీంనగర్ కొత్తపల్లి గర్ల్స్ అమ్మాయి అంజన వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై ఏడు మార్కులతోటి మరి టాప్ స్కోరర్గా బైపీసీ రావడం జరిగింది.
నిజం కిందకను లోగో
అలాగే ఎంపీసీ విభాగంలో కూడా మరి ఒకవైపు పిల్లలు మెయిన్స్, అడ్వాన్స్ బైపీసీ పిల్లల్ని చదువుకుంటూ కూడా ఎంపీసీ విభాగంలో మరి రిత్విక్ అని మా కొత్తపల్లి బాయ్స్ స్టూడెంట్ తొమ్మిది వందల తొంభై ఆరు మార్కులు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ నైన్ నైంటీ ఎబోవ్ చూసుకున్నట్లయితే తొమ్మిది వందల తొంభై మరియు ఆ పైన ఓవరాల్గా నూట ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఈ మార్కులు తీసుకురావడం జరిగింది.
కన్నే పట్టుకుని ఇటు దింపు, ఇటు దింపు.
తొమ్మిది వందల మార్కులు ఆ పైన చూసుకున్నట్లయితే సుమారుగా పదమూడు వందల మంది చిన్నారులు నైన్ హండ్రెడ్ ఎబోవ్ మార్కులు రావడం జరిగింది. Even first year, second year C E C M E C విభాగంలో మన పిల్లలు nine hundred and eighty eight marks, nine hundred and eighty సెవెన్తో హ్యుమానిటీస్లో కూడా మరి ఎక్కడ కూడా మేము నెగ్లెక్ట్ చేస్తామన్నది లేకుండా సైన్స్కి ఎంతైతే కేర్ ఉంటుందో మరి ఆర్ట్స్ కామర్స్ కూడా అదే రకమైన కేర్ ఉంది అని ప్రూవ్ చేస్తూ nine eighty eight, nine eighty seven marks C E C ఎంఈసీలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మరి ఫస్ట్ ఇయర్లో చూసుకున్నా కూడా హైయెస్ట్ స్కోర్ ఎంపీసీ ఇప్పటివరకు మరి అందిన సమాచారం ప్రకారంగా రాష్ట్రంలో నాలుగు వందల అరవై ఏడు మార్కులు ఎంపీసీ ఉంది.
ఆ నాలుగు వందల అరవై ఏడు మార్కుల ఎంపీసీ మరి మన దగ్గర కూడా ఇరవై మంది చిన్నారులకు రావడం జరిగింది. అట్లాగే బైపీసీ విభాగంలో ఫోర్ ఫార్టీకి గాను నాలుగు వందల ముప్పై ఎనిమిది మార్కుల మీద మన పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అలాగే ఎంఈసి నాలుగు వందల తొంభై మార్కులు, సిఈసిలో నాలుగు వందల తొంభై మూడు మార్కులతోటి సిఈసి ఎంఈసి ఫస్ట్ ఇయర్లో కూడా హైయెస్ట్ రిజల్ట్ సాధించారు. ఈవెన్ పాస్ పర్సంటేజ్ కూడా అద్భుతంగా ఉంది. మరి పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతూ కూడా ఐపీ మేము ఇచ్చిన వన్ మంత్ గైడెన్స్లో ఇంత చక్కటి ఫలితాలు తీసుకురావడం అంటే నిజానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, పిల్లలు ఒక ఆల్రౌండర్గా అద్భుత ప్రతిభ అన్నింటిలో కూడా కనపరుస్తున్న చాలా సంతోషంగా ఫీల్ అవుతూ, మరి తెలంగాణ రిజల్ట్స్లో కరీంనగర్ ఎప్పుడు కూడా ఎస్ తెలంగాణ టాప్ రిజల్ట్స్లో కరీంనగర్ ఉంటుంది. రాబోయే రోజుల్లో కూడా మరి కరీంనగర్ ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారాలని చెప్పేసి, అలాగే మరి ఆ కార్పొరేట్ కళాశాలకి ఏమాత్రం కూడా మేము వెళ్ళకపోతే ఏదో జరుగుతుంది, రిజల్ట్స్ రావు అన్నది లేకుండా మరి కరీంనగర్ కావచ్చు, ఇవాళ నిజామాబాద్, ఆదిలాబాద్, హనుమకొండ, వరంగల్ లాంటి ప్రాంతాలు, ఈవెన్ మేము స్టార్ట్ చేసిన హైదరాబాద్ బ్రాంచెస్లో నుంచి కూడా అద్భుతమైన ఫలితాలు మొన్న మొన్న రిలీజ్ అయిన ఐఐటి మెయిన్స్లో మరి మా పిల్లలు తీసుకురావడం జరిగింది. సో ఏది ఏమైనా ఇలాంటి రిజల్ట్స్ తీసుకురావడం హ్యాపీగా ఫీల్ అవుతూ పిల్లలను మరి ఒకసారి అభినందన తెలియజేస్తున్నాను. రాబోయే ఎప్సెట్లో కావచ్చు, ఐఐటి అడ్వాన్స్డ్ నీట్లో కూడా మరి ఇదే రకమైన ప్రతిభ కనప కనబరుస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు ఏదైనా పర్లేదు, ఆల్ఫోర్సే నంబర్ వన్ అన్న విధంగా మేము ముందుంటామని చెప్పేసి కోరుకుంటూ, మరి హార్డ్ వర్క్ చేస్తున్న మా స్టాఫ్ని, అడ్మిన్, మాకు సహకరిస్తున్న తల్లిదండ్రులకు అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Nine ninety-seven.
Azeem
Uh, I feel very happy and proud to say that I secured nine ninety-seven. Uh, and they kept my parents and teachers and Alphores proud.
కెమెరాలు లేవు, ఏమి లేవు. లోగోలు మాత్రం ముప్పై రెండు ఉన్నాయి.
I hope I'll get be- better results in NEET too.
ఆ.